గురుగారు, ఇంటి గృహప్రవేశం చేసుకుంటూ ఉంటాం కదా, అయితే గృహప్రవేశం కంటే ముందు కానీ ఆ తర్వాత కానీ చేసుకోవాల్సిన పూజలు ఏమైనా ఉంటాయంటారా?
గృహప్రవేశముకి గృహప్రవేశం చేశాక అందరు సాధారణంగా సత్యనారాయణ వ్రతము, వాస్తు పూజ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవి చాలా కామన్. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే గృహప్రవేశానికి ముందు తర్వాత చేయవలసిన పూజలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి ఉదాహరణకి, అంటే నాలుగు వైపుల కాంపౌండ్ వాల్స్ ఉండి మధ్యలో గృహ నిర్మాణం ఉంది, అందులో ఇల్లంతా కట్టేశారు, గృహప్రవేశం చేయాలి. అయితే గృహప్రవేశం చేయటానికి చే చేసే ప్రక్రియ ఏదైతే ఉంటుందో, అంటే పాల గిన్నె పట్టుకొని లోపలికి వెళ్ళటం ఇదంతా, దానికంటే ముందు ఈ ఆవరణ ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, ఈ ఆవరణలో చేయవలసిన పూజలు కొన్ని ఉంటాయి. అది చాలామందికి తెలియదు. ఏమిటి ఈ పూజలు ఏంటంటే దీన్ని బలి అంటారు. ఆ ఇంటి యొక్క అంటే ఒక ఐదు వందల గజాలు నాలుగు వందల గజాల ఓపెన్ ప్లేస్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు. ఇప్పుడు ఈ ఓపెన్ ప్లేస్కి ఇంటికి కాంపౌండ్ వాల్స్కి మధ్యలో ఉండే ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ క్షేత్రంలో చేయవలసినటువంటి పూజలు ఉంటాయి. బలి పూజలు అంటారు వాటిని. ఇప్పుడు ఎనిమిది దిక్కుల్లో కూడా తూర్పు దిక్కు నుంచి మొదలు పెడితే మళ్ళీ తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయవ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఈ ఎనిమిది దిక్కుల్లో కూడా బలి బలి ఇస్తారన్నమాట. చిన్న గుమ్మడికాయలు కానీ లేకపోతే అన్నం, తెల్ల అన్నంలో కొంచెం కుంకుమ కలిపేసి దాన్ని ఎర్ర అన్నం అంటారు. అది కానీ ఒక్కొక్క ఒక్కొక్క దిక్కుకి కావలసిన విధంగా ఉచ్చారణ చేసి ప్రార్థన చేసి ఆ దిక్కుకు ఈ అన్నాన్ని బలిగా ఇవ్వటం, లేదా ఒక గుమ్మడికాయను కొట్టి బలిగా సమర్పించటం, ఇట్లా ఎనిమిది దిక్కుల్లో చేయాలి. చేసిన తర్వాత ఆవును ఒకవేళ వాళ్ళు తీసి తిప్పాలనుకుంటే ఈ ఓపెన్ ప్లేస్లో తిప్పుకోవచ్చు. ఆవు రావటానికి సహకరిస్తే ఇంట్లోకి తీసుకెళ్ళటం అది వేరే సంగతి, కానీ కంపల్సరీ కాదు. ఈ ఓపెన్ ప్లేస్లో తిప్పేసి ఎక్కడైతే ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ దాన్ని కట్టేసి అక్కడ వదిలే ఆవును దూడని కూడా దానికి కావాల్సిన మేత ఇచ్చేసి సౌలభ్యంగా ఉండాలి. ఆవుకి కష్టపెట్టినట్టు ఉండకూడదు. కొంతమంది ఆవు పేడ పడాలి అని తోక పెట్టి తిప్పుతూ ఉంటారు. ఇవన్నీ హింస కిందకి వస్తాయి. అటువంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఇది ఒకటి.
మళ్ళీ తరువాత గృహప్రవేశం అయిన తర్వాత ఆ ఇంటి లోపల ఉండే ఎనిమిది దిక్కుల్లో కూడా ఇదే పద్ధతిలో మనము బలి సమర్పణ చేయాలి. అన్నం కానీ చిన్న చిన్న గుమ్మడికాయలు కానీ, కొట్టే గుమ్మడికాయలు వేరే ఉంటాయి. ఒక్కొక్క దిక్కుకు తూర్పు దిక్కు నుంచి మొదలుపెట్టి ఈశాన్యం దిక్కుకు చివరికి రావాలి. అట్లా ఎనిమిది దిక్కుల్లో కూడా ఎర్ర అన్నం కానీ, అంటే కుంకుమ కలిపిన అన్నం కానీ, లేకపోతే టెంకాయ కానీ, లేకపోతే గుమ్మడికాయ కానీ కొట్టేసి ఇక్కడ బలి సమర్పణ చేసి ఎనిమిది దిక్కులకి కూడా శాంతిని, అంటే ఎనిమిది దిక్కుల్లో కూడా మనం చేసేటటువంటి బలి ప్రార్థన వల్ల ప్రశాంతంగా ఉంటాయి ఎనిమిది దిక్కులు. ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేసిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పటికీ వాటి నుంచి గట్టెక్కగలిగే సామర్థ్యం వాళ్ళకి లభిస్తుంది. ఒకవేళ అపార్ట్మెంట్ అనుకోండి, అపార్ట్మెంట్లో ఎన్నో ఉంటాయి, అందులో మనదొకటి. అప్పుడు ఆ ఓపెన్ ప్లేస్లో అదంతా చేసే అవసరం లేదు. అపార్ట్మెంట్ గృహ గృహప్రవేశం చేసిన తర్వాత అపార్ట్మెంట్లో మన ఫ్లాట్ లోపల ఎనిమిది దిక్కుల్లో తూర్పు నుంచి మొదలుపెట్టి తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయవ్యము, ఉత్తరము, ఈశాన్యం, ఈ ఎనిమిది దిక్కులో కూడా టెంకాయ కానీ, చిన్న గు గుమ్మడికాయలు కానీ, లేదా ఎరుపు రంగు అన్నం కానీ ఇవి బలిగా సమర్పించేసి ఎక్కడికక్కడ ఒక్కొక్క దిక్కులో ప్రార్థన చేసుకొని కావాల్సిన మంచి ఫలితాలు ప్రసాదించమని కోరుకుంటే సరిపోతుంది. ఈ విషయాలు తెలియక బయట ఆవరణలో ఏమీ చేయరు, లోపల ఇంటి లోపల ఇంటికి ఏ విధమైన పూజలు చేయరు, కేవలం గృహప్రవేశం చేసి మంచి ఫలితాలు రావాలని చూస్తూ ఉంటారు. సో ఈ ఇవన్నీ పద్ధతులు తెలిసి ఉండాలి. తెలిసిన వాళ్ళు లేకపోతే వీళ్ళు పెద్దవాళ్ళు ఎవరి దగ్గరైనా తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ విధంగా చేయండి. దీనికి పెద్ద పంతులు వచ్చే పని లేదు, నాయ మంత్రాలతో అవసరం లేదు, ఏమీ లేదు. సింపుల్గా ప్రతి దిక్కుకి నైవేద్య సమర్పణ చేస్తుంది. అప్పుడు తూర్పు దిక్కుకి నైవేద్య సమర్పణ చేస్తున్నాం అనుకోండి, తూర్పు దిక్కుకు ఇంద్రుడు అధిపతి. ఇంద్రుని మనసులో తలుచుకొని అక్కడ బలిని సమర్పించేసి మంచి ఫలితాలు ఇవ్వమని కోరుకుంటే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. అట్లాగే పడమర వరుణుడు ఆయన్ని తలుచుకొని, లేదా పడమర దిక్కు వరుణుడు అని మనకు తెలియదు, పడమట దిక్పతికి నమస్కారం అనుకుంటే కూడా సరిపోతుంది. ఉత్తరం కుబేరుడు, అది మనకు తెలియదు, ఏ దిక్కుకు వెళ్ళి ఆ దిక్కుకు అధిపతికి నమస్కారం అని చెప్పుకున్నా సరిపోతుంది. ఇవన్నీ చాలా సింపుల్ టెక్నిక్స్, బట్ ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ మనం ఆ ఇంట్లోకి అంటే ఏమిటంటే ఎప్పుడు పడితే అప్పుడు ఇవి చేయకూడదు. ఆ ఇంట్లోకి మనం ఫుల్గా ఫర్నిష్డ్ కాకుండా మంచాలు, టేబుల్ ఇవన్నీ ఏమీ లేనప్పుడు మనం గృహప్రవేశం చేసినప్పుడు ఇటువంటి ఆటంకాలు ఏవి ఉండవు కాబట్టి ఈ అన్ని ఎనిమిది దిక్కుల్లో ఈ విధమైన ప్రార్థనలు, పూజలు, బలులు ఇవ్వటం చాలా సాధ సింపుల్గా అయిపోతుంది. మంచాలన్నీ తీసుకొచ్చి, పరుపులన్నీ తీసుకొచ్చి మొత్తం ఫర్నిచర్తో నింపేసినప్పుడు ఇవన్నీ చేయటం కుదరకపోవచ్చు. అందుకని గృహప్రవేశం అప్పుడే ఒకసారి చేసుకోవాలి. ఒకవేళ మన కొన్ని సందర్భాలలో కొన్ని రకాల ప్రాబ్లమ్స్తో ఇంట్లో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఒక ప్రాబ్లం తర్వాత ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అటువంటప్పుడు కూడా మీరు సింపుల్గా ఇంటి లోపల ఎనిమిది దిక్కుల్లో కూడా ఇట్లా ఏదో ఒక రోజు ఒకరోజు డిసైడ్ చేసుకొని ఒక మంచి తిథి చూసుకొని ఈ ఫర్నిచర్స్ వీటన్నింటిని కూడా ఒక పక్కకు జరిపి పెట్టేసి ఎనిమిది దిక్కుల్లో ఇట్లా రస అన్నం కానీ, టెంకాయ కానీ, గుమ్మడికాయ కానీ బలి ఇచ్చేసి దండం పెట్టుకుంటే కూడా ఒక్కొక్కసారి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చాలా తీవ్రమైన కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఇది కూడా ప్రయోగం చేసి చూడొచ్చండి, అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు.